ఒక మధ్యతరగతి కుటుంబ మహిళకి YSR Congress Party Jaganmohan Reddy గారు విశాఖపట్నం మేయర్గా గౌరవించి గుర్తించి ఒక అవకాశం ఇచ్చారు. మరి హరివెంకట కుమార్ గారు నాలుగేళ్లుగా ఈ కార్పొరేషన్లో పరిపాలన చేస్తూ ఇక స్థానికుల మన్నన పొందుతూ పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ పెద్దలు విశాఖ ప్రజలకు సమాధానం చెప్పాలి. మీరు దేనికి అవిశ్వాస తీర్మానం పెట్టారు? ఆవిడ మీద ఉన్నటువంటి అభియోగాలు ఏంటి? అవి ఏమి నిర్ధారణ అయినాయి? అవినీతి ఆరోపణలు ఉన్నాయా? ప్రభుత్వ ఆస్తులు కాపాడలేకపోయినారా? ఓ బలమైన కారణం మీరు విశాఖపట్నం ప్రజలు చెప్పాల్సి ఉంటుంది. ఏ ఎందుకు భరించలేకపోతున్నారు? ఒక యాదవ కమ్యూనిటీ నుంచి ఒక మహిళను అవ్వడమా? ఓ మధ్యతరగతి కుటుంబీకులు అవ్వకూడదా? వాళ్ళు సుదీర్ఘంగా పరిపాలన నుండి కీర్తి ప్రతిష్టలు సంపాదించడానికి లేదా? ఈ విశాఖపట్నం ప్రజల మనోభావాలకు భిన్నంగా మీరు ఎందుకు ఈ కార్యక్రమం చేస్తున్నారో మీరు ప్రజలు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నాలుగేళ్ళు పరిపాలన చేసి ఒక ఏడాది పాలన ఉంటుంటే ప్రజలతో మీలాగే ఎన్నికైనా ఆమె ప్రజాస్వామ్యవాదులు ఎవరైనా దీన్ని యాక్సెప్ట్ చేస్తారా? దీన్ని ఎవరైనా అభినందిస్తారా? ఇది ఎందుకు మీకు మీ ఎజెండా ఏంటి? విశాఖపట్నం పట్ల మీకున్న అభిప్రాయం ఏంటి? మీకు ఇంత మెజార్టీ ఇచ్చారే, మిమ్మల్ని ఎమ్మెల్యేలు ఎంపీలు ఇంతమందిని గెలిపించారే మిమ్మల్ని, మీరెందుకు ఈ స్థానిక సంస్థని మీ చేతిలో తీసుకొని మీరు ఏం ఆలోచన చేస్తున్నారు? ఆవిడ ఏమైనా తప్పులు చేసిందా? ఏమైనా రుజువు అయినాయా? కోర్టు ఏమైనా ఆర్డర్ ఇచ్చిందా? ఇతర ఏమైనా కారణం చెప్పగలిగారా? కేవలం ఏదో తెలియని ఎజెండా మీలో పెట్టుకొని ఇటువంటి కార్యక్రమం చేశారు. కాబట్టి ఇది చాలా చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక సీనియర్ ముఖ్యమంత్రి దేశంలో, పవన్ కళ్యాణ్ గారు చాలా మరి మేము ఇతర పార్టీల్లో ఏమైనా తీసుకున్నామంటే వాళ్ళు పదవులు వదిలి రావాలి తప్ప నేను తీసుకోను అన్నారు. మరి మా కార్పొరేటర్ల మీద జాయిన్ అవుతున్నారే, వాళ్ళ చేత రిజైన్ చేయించారా పవన్ కళ్యాణ్ గారు? పెద్దలు మేమంటే తప్పు అంటారే, మరి మీరు చేస్తే అది ఒప్పు అవుతుందా? ఇది విశాఖపట్నం ప్రజలు ఏనాటికి క్షమించరు. మీరు తక్షణం దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భం మనం చేస్తున్నాను. Thank you.